శ్రీ రఘురామచంద్ర, శ్రీ రఘురామచంద్ర, నిన్ను చింతన చేయకరుండు మాకు. లతప్ప గారు నన్ను వచ్చినప్పుడు తగులుకున్నారు, ఇప్పుడు తగులుకున్నారు. ఏం వ్యాపారంలో కలిసి వచ్చిందండి?
ఏరా, తల్లికి పిల్లకి తేడా తెలియదా నీ నాలి నక్కల బేక?
ఏంటి మర్యాద తగ్గిపోయింది నీ దగ్గర? రా, ఏమన్నా?
అదే తల్లికి పిల్లకి తేడా తెలియలేదా?
మేము శృంగార సామ్రాజ్యంలో వానలాడుతున్నప్పుడు నువ్వు వచ్చావు, నీకు కళ్ళు మింగాయా?
అప్పుడు వచ్చిన కొత్తలో మీరు ఏమన్నారు?
ఏమన్నా?
లతప్ప లతప్ప నీకేం పర్వాలేదు, నేనున్నాను, నీ కోరిక నేను తీరుస్తాను అన్నారు.
నీకు నమస్కారం తప్ప ఆ మాట నేను కల్లో కూడా లేదు. మా నాన్న ఉంటాడేమో.
మీరు అన్నారు బాబు, నాకు బాగా గుర్తుంది.
నేను అలా. ఏమని?
అదే నీ కోరిక నేను తీరుస్తానన్న మాట నాకు బాగా గుర్తుంది.
నా వల్ల కాదండి, నాకు ఆయిల్ అయిపోయి 6 సంవత్సరాలు అయింది.
అట్లనా?
మా నాన్న దగ్గర ఇంకా పర్వాలేదండి, కొబ్బరి నూనె ఉందండి, అతను తలకు రాసుకుంటాడు రోజు.
చాకుంది. అట్లనా? వచ్చిన కొత్తలో ఏవండి అల్లుడు గారు ఒక రూపాయి ఇవ్వండి అన్న, చెల్లని రూపాయి ఇచ్చాడు గుడ్డు గారు. అయినా పర్వాలేదు, ఆయన గారు ఇచ్చిన రూపాయి నోటు, మా ఇంట్లో చెల్లని 2000 రూపాయల నోటు రెండు ఏళ్ళ కొట్లోనే మార్చా.
అది నీ అమ్మ కడుపుల మాట. తిరిగి తిరిగి మా సందులోకి వచ్చింది వ్యాపారం.
వచ్చిన కొత్తలో అదిగో తెస్తా ఇదిగో తెస్తాను ఇదిగో కొట్టలు తెస్తాను ఉత్తమూచతో చెప్పి నాకు మాయ మాటలు చెప్పి బజార్లమ్మట ఊరక సోగా తిరుగుతున్నావా? సరేలేరా,
మళ్ళీ రా, డబల్ రా పడిందండి. ఆ సినిమా పేరు త్రిబుల్ రా. ఇదేంటండి?
నిన్నేంద్రా నీ బాబు నన్ను నీ తాత అన్నాను నేనే అది.
ఏమని ఏమని డబల్ 50 యూస్లెస్ రాస్కెల్. ఎవరినే రా అంటారు? వచ్చే ఉందా? నీ అంతస్తు ఎక్కడ, నా అంతస్తు ఎక్కడ,
అవును నిజమేరా.
నీ పొజిషన్ ఎక్కడ, నా పొజిషన్ ఎక్కడ? నువ్వు వచ్చావు కాబట్టి సవాల్ మీకు భక్తి సవాల్.
అక్కడ అమ్మాయి మేడం కింద వచ్చి పడుకుంటే ఏమి లేదా గోలు తీసావు, పిసికావు కదా.
నా ఇష్టం, పిసుకుతా కొట్టుతా నక్కుతా, నువ్వెవరు అడగడానికి?
నేనా అమ్మాయికి తల్లిని
She my friend, my sister, my love, my wife.
లవ్వా?
పెట్టిందంతా తీసుకోలేదా? ఇక్కడ దాకా తీసుకొచ్చి ఏమైనా అయిందా తప్ప?
అట్లా నిజమేరా. నువ్వు వచ్చిన కొత్తలో నేను అంటే నా ఇళ్ళ పాటు ఇసుకు లేకుండా పిసికేవాడిని. ఏంట్రా చూపు, లంచాలు తీసుకునే తర్వాత ఉంటే మంచాలు వేసేవాడు చూసే కొరకలు నా సంగతి తెలియదు కావాలా?
నువ్వు కొరికితే నేను ఊరుకుంటా, నేను రక్కుతాను.
రక్కుతావా? నన్ను రక్కుతావా? ఇంత వ్యవహారం జరిగిన తర్వాత నా ఇంట్లో ఒక్క క్షణం ఉండటానికి లేదు. నలుగురు నిలబడతా.
ఆ మాట మీద నిలబడి నువ్వు ఆ మాట మీద స్టాండ్. ఓకే, ఇన్నాళ్ళు నీకు పెట్టింది వదిలే, అమ్మాయి పెట్టింది వదిలే.
ఓకేనా?
సరే, నా చింతలు పంపించే,
ఊర్లో నీ చింతలు
my wife, నా ఫ్యామిలీని పంపించు.
నాకు ఫ్యామిలీయా?
ఎస్,
నీకు ఫ్యామిలీ ఇక్కడ ఉందా? అంతా అయిపోయి ఏం చేయాలో అటు ఇటు తిరుగుతున్నావు.
don't talk.
ఇంకేముందిరా నీ ఫ్యామిలీ?
Hello,
ఎవరు పిలిచారు? ఎవరు నువ్వు? రా తెలుసుకున్నావురా.
పదా.
అమ్మా
తేల్చుకున్నా ఉంటే అది వెనక తీసుకుపోతుందండి.
నీకేం పర్లేదా?
అమ్మా.